Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి వేస్తే ఎంత వెళ్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. మరి కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 280 రూపాయల 54 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే 1000 రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 493 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 943 పిల్స్, 20,000 రూపాయలకైతే కనుక 69 దినాల 868 పిల్స్, 30,000 రూపాయలకైతే కనుక 104 దినాల 802 పిల్స్, 40,000 రూపాయలకైతే కనుక 139 దినాల 736 పిల్స్, 50,000 రూపాయలకైతే కనుక 174 దినాల 67 పిల్స్, 1,00,000 రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే 349 దినాల 34 పిల్స్ అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక. నిన్న కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 287 రూపాయల 1 పైసా అయితే ఉండగా, నిన్నటికి ఈ రోజుటికి 43 పైసలు అయితే తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినార్కి 286 రూపాయల 54 పైసల వద్ద అయితే స్థిరపడింది. ఇది ఫ్రెండ్స్ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.